Praise lord. దేవుని బట్టి, సమయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే కొర్నేలు ఆత్మీయతతో నడిపించుట, కొర్నేలుని ఆత్మీయంగా నడిపించుట. కనుక మనము వచనానికి వెళ్ళినట్లయితే యోహాను రాసిన పత్రిక 15వ అధ్యాయం 16వ వచనాన్ని చూసుకున్నట్లయితే, మీరు నన్ను ఏర్పరచుకొనలేదు, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు వాక్యం ద్వారా. కనుక మనం ఉదాహరణగా చూసుకున్నట్లయితే కొర్నేలికి యేసయ్య దర్శనమిచ్చినాడు. కొర్నేలి దేవుని యందు భక్తి కలిగి ఉండెను, ధర్మము చేయుచు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు ఉంటాడు. కనుక అతడు అన్యుడైనప్పటికీ ప్రభువు గురించి తెలియదు. అయినప్పటికీ తనలో ఉన్న విశ్వాసము, భక్తి, ప్రభువును గౌరవించుటలో, ఆత్మీయంగా ఉండుటలో, యథార్థంగా జీవించుటలో తన యొక్క ముఖ్య లక్షణమై ఉంటున్నది. కనుక యేసయ్య గురించి కొర్నేలు చెప్పుచూ ఉంటున్నాడు. క్రీస్తులో ఉన్న రక్షణను కొర్నేలుకు తెలిపి, క్రీస్తులో ఉన్న రక్షణ, విశ్వాసము, భక్తి కొర్నేలుకు తెలియపరిచి ఆయనను రోమా సైనికుల మధ్యను అన్యజనుల మధ్యను సాక్షిగా నిలబెట్టుటకు దేవుని ఉద్దేశమై ఉంటున్నది. రోమా సైనికుల మధ్య, అన్యజనుల మధ్య అతనిని సాక్షిగా నిలబెట్టాలని దేవుని ఉద్దేశమై ఉంటున్నది. లోకంలో ఎంతో మందిని దేవుడు ఏర్పరచుకుంటూ ఉంటాడు. అన్య జనులలో నుండి కూడా క్రైస్తవం లేనికి వచ్చినటువంటి వారు అనేకులు కూడా మనం చూస్తూ ఉంటున్నాం. వారి వారి భక్తి విశ్వాసమును బట్టి దేవుడు ఏర్పరచుకుంటూ ఉంటాడు. చాలా మంది నమ్మలేనటువంటి ప్రజలు, నమ్మకము కోల్పోయిన ప్రజలు చాలా మంది మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు నేను ఏర్పరచుకొనుచున్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక పేతురు దగ్గరకు కొర్నేలి పంపడము, కొర్నేలుకి దేవుడిచ్చిన దర్శనం, ఈ దర్శనము ద్వారా పేతురు ఎవరో కొర్నేలుకు తెలియదు. కనుక తెలియనప్పుడు ఆయన యొద్దకు దగ్గరగా ఉన్న ప్రాముఖ్యమైనటువంటి సైనికులను పంపించి ఉన్నాడు పేతురు దగ్గరికి. అప్పుడు దేవుని విషయంలో కొర్నేలు చూపించినటువంటి ఆసక్తికరమైన విషయము ఇక్కడ మనము చూస్తూ ఉంటున్నాం. దేవుడు ఎంత ఆసక్తికరమైనటువంటి విషయాన్ని కొర్నేలు గమనించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. కొన్ని విషయాలలో మనము కూడా కొన్ని కొన్ని మరి మనకు తెలియనటువంటి పరిస్థితులలో దేవుడు మనకు తెలియపరుస్తూ ఉంటాడు, లేదా ఎవరి ద్వారానైనా తెలియపరుస్తూ ఉంటాడు. అది దేవుని చిత్తమే. ఆత్మ మనలో నివసించుచున్నప్పుడు అనేక మార్గములను సరళము చేసి చూపెడుతూ ఉంటాడు. చాలా మందికి ప్రభువు గురించి తెలియనటువంటి ప్రజలు ఎంతో మంది ఉన్నారు. చాలా మంది పల్లెటూర్లలో సువార్త అనేటువంటిది ఎంతో తక్కువగా ఉంటున్నది. ఎందుకంటే అంటే ప్రజలు ఎప్పుడు కూడా వారి వారి పనులలో, పొలము పనులలో బిజీగా ఉంటూ అనేక విషయాలను తెలుసుకోలేనటువంటి ప్రజలు, అట్టి వారి మధ్య కూడా దేవుడు ఏర్పరచుకుంటూ ఉంటాడు. తెలియనటువంటి బిడ్డలు ప్రభువులేనికి మరి వచ్చుట ఎంతో ఆనందదాయకమై ఉంటున్నది. కనుక తెలియనటువంటి వారు తెలియపరుచుకొని వారికి తెలియపరిచి సువార్తను, ప్రభువు అంటే మరి ఆయన గురించి అద్భుతమైనటువంటి వాక్యమును అందించుటలో అతిశయోక్తి లేదు. అట్టి వారిని మనము మార్చేవారిగా ఉండగలుగుతాం. ఈ కొర్నేలు విషయంలో కూడా దేవుడు అదే, నేను ఏర్పరచుకున్నటువంటి వ్యక్తులు కనుక మనందరినీ కూడా ప్రభు ఏర్పరచుకున్నాడు. కనుకనే ఆయన సేవలో ఆయనలో మనము నడుస్తూ ఉంటున్నాం. ఒకరికొకరు ఒకరిని ఏర్పాటు చేయడము కనుక కొర్నేలు కొరకు ప్రభువు మరి ముఖ్యమైనటువంటి వ్యక్తులను కొర్నేలు పంపించినట్లుగా పేతురు దగ్గరికి మనం చూస్తూ ఉన్నాం.
పేతురికి కలిగినటువంటి దర్శనము చూసినట్లయితే మరి ఎంతో అద్భుతమైనటువంటి దర్శనం. దేవుని దర్శనము కొరకే పేతురును పరవశుడై నాడేమో తెలియదు. పేతురు దర్శనం అంటే దేవుని దర్శనము కొరకే పేతురు పరవశుడైనాడు. అంటే దర్శనముతో దేవుడు మాట్లాడినాడు. చూడండి, బైబిల్లో ఇంతటి గొప్ప విషయాలు మాటలు రాయబడి ఉండగా ఆత్మీయత లేదు అని చెప్పుటలో మరి మనకు మనమే తెలివిలేనటువంటి వారు. ఆత్మీయంగా నడిపిస్తూ ఉంటున్నాడు కనుకనే ఆత్మీయంగా మనము ఎదగగలుగుతూ ఉంటాం. చూడండి, కొర్నేలు తన యొక్క విషయంలో మరి పక్షవాతము కలిగినటువంటి వ్యక్తి మంచము మీద పడి ఉండుట చూసి ఎంతో బాధ కలిగి ప్రభువు అక్కడికి వెళ్ళినప్పుడు, ప్రభువా, ఒకవేళ నువ్వు రాకున్న ఎడల నీ మాట మాత్రము సెలవిమ్ము అని ఎంత విశ్వాసంగా మాట్లాడినాడు. దేవుణ్ణి గుర్తించినాడు. ఆయన మాటలో శక్తి జీవము ఉన్నదని గ్రహించినాడు. కనుక మాట మాత్రము సెలవిచ్చినచో నా దాసుడు పైకి లేపబడును అని ఆయన మాట్లాడినటువంటి మాటలు మరి ఎంతగానో ఆసక్తికరంగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. కనుక మనము ప్రార్థించేటప్పుడు కూడా ప్రభువుని మనకి ఏది అవసరమై ఉంటున్నదో, దేని నుండి మనము విడుదల పొందాలనో ప్రభువుని మనము ప్రార్థించేటప్పుడు, ప్రభువా ఒక్కసారి మా మొరలు ఆలకించండి, ఈ యొక్క వ్యక్తిని ముట్టి తాకి స్వస్థత పరచమని ఆత్మీయంగా మనము వేడుకున్న ఎడల దేవుడు తప్పకుండా కార్యము జరిగిస్తూ ఉంటాడు. నా కుటుంబంలో కూడా అలాంటి కార్యాలు, నాకు తెలియనటువంటి కొన్ని కార్యాలను ఆయన అద్భుతంగా చేసి ఉంటున్నాడు. కనుక నాతో జరగలేనటువంటి పనులు, ఎన్నో కార్యాలు ఆయన చేసిన అద్భుతమైనటువంటివి నేను సాక్ష్యం కూడా ఇవ్వగలను. కనుక ఆ యొక్క కొర్నేలు దాసుడు మరి ఆ యొక్క ప్రభువు వచ్చి ఆ యొక్క పై కప్పు నుంచి కిందకి మంచముతో కట్టి దింపినప్పుడు, దేవుడు స్వస్థపరిచినప్పుడు వెంటనే లేచి కూర్చున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అలాగనే దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు ఆత్మీయ పరంగానే జరుగుతూ ఉంటున్నాయి. ఎంతో మంది సువార్థికులు సేవలలో యాక్సిడెంట్లు కావచ్చు, ఎన్నో మార్గాలలో మరి అపజయాలు ఎదుర్కొనవచ్చు. కానీ అటు వారిని అందరినీ కూడా దేవుడు బాగు చేసి తన సువార్త కొరకు వాడబడుచూ ఉంటున్నారు. కనుకనే దేవుడు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తులు దేవుని యొక్క సేవ నిమిత్తము ఏర్పాటు చేసుకుంటూ ఉంటున్నాడు. కనుకనే వారికి ఎన్ని పరిస్థితులు అడ్డు ఆటంకాలు వచ్చినప్పటికీ దేవుడు మరి స్వస్థతను అనుగ్రహిస్తూ వారిని నడిపించుకుంటూ ఉంటున్నాడు. కనుకనే అలాగననే మరి కొర్నేలు యొక్క దాసుని కూడా దేవుడు స్వస్థపరిచినాడు. కొర్నేలు ఎంతో ఆస్తిమంతుడై ఉంటున్నాడు. ఎంతమందికో మరి ఆయన దాన ధర్మాలు చేసినటువంటి వ్యక్తి, మరి అలాంటి అన్యుడు దేవుడు యొక్క అద్భుత కార్యాన్ని చూసినట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉంటున్నాం. అద్భుత కార్యాన్ని అక్కడ దేవుడు చేసినట్లు మరి విశ్వాసముతో పేతురు ప్రార్థించినప్పుడు దర్శనముతో మాట్లాడినటువంటి ప్రభు అయి ఉంటున్నాడు. కనుక మీకు దర్శనాలు ఏ రీతిగా కనపడతాయని కూడా చాలా మందికి అనుమానము, డౌట్ వస్తూ ఉంటున్నది. కనుక ఆ దర్శనాల ద్వారా అంటే తెల్లటి నీరు ప్రవహించేటటువంటి నీరులాగా, ఆయన దర్శనం ఒక వెలుగులాగా, ఆయన దర్శనము తెల్లటి ఒక వస్త్రంలాగా, అలా ఎన్నో ఎన్నో అద్భుతాలుగా ఆయన దర్శనం మనతో ఉంటూ ఉంటున్నారు. ఆయన మనల్ని ఎల్లప్పుడూ కాచి కాపాడేటటువంటి దేవుడై ఉంటున్నాడు. అద్భుతమైన దర్శనాలతో దేవుడు మాట్లాడతాడు. అది తప్పకుండా జరుగుతూ ఉంటున్నది. కనుక మనము చూసినట్లయితే దేవుని దర్శనము కొరకే పేతురు పరవశుడై ఉంటున్నాడు. తెలియదు, కానీ అతనికి కలిగిన దర్శనము యూదులకును అన్యులకును మధ్య ఉన్న అడ్డు, యూదులకు అన్యులకు మధ్యన ఉన్నటువంటి అడ్డుగోడగా ఉంటున్నది. కనుక అటువంటి అడ్డుగోడలను పడగొట్టి యేసయ్య సువార్తను అందరిలోనికి వ్యాపింప చేయడానికి, దేవుని సువార్తను ప్రతి ఒక్కరికి వ్యాపింప చేయడానికి ఉన్నటువంటి మొదటి మెట్టయి ఉంటున్నది. కనుక చాలించవచ్చు. పేతురు మరి దర్శనము ద్వారా దేవుడు నేర్పించిన సత్యాన్ని కొర్నేలికి పంపించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిజమే, సత్యమును బోధించుట కనుక శిష్యులకు ఆతిథ్యం ఇచ్చి పాటించుచూ ఉంటున్నాడు దేవుడు. మరి ప్రతి ఒక్కరికి ఆతిథ్యము ద్వారా వారిని పాటిస్తూ ఉంటున్నాడు. కనుక వాక్యము ద్వారాను సంఘటనల ద్వారాను దేవుడు మనతో చూపించుచున్నటువంటి మంచి మార్గాలు వాక్యముల ద్వారా దేవుడు చూపిస్తూ మనకు మంచి మార్గాలను చూపిస్తూ మనల్ని సేవ నిమిత్తము నడిపిస్తూ ఉంటున్నాడు. అలనాడు శిష్యులతో దేవుడు మాట్లాడినాడు, ఎంతో మంది అద్భుత కార్యాలను జరిగించినాడు. ఆత్మీయతను పొందుకొని అనేక రీతులుగా మరి అద్భుత కార్యాలు చేసినారు. అందుకే దేవుడు అంటూ ఉంటున్నాడు, మీరు నమ్మకము ఉంచుకొనకుడి, మీరు నిజముగా ఆత్మీయంగా ఉండుడి అని దేవుడు మాట్లాడినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. మనము ఆత్మీయంలో అపనమ్మకముగా ఉన్నట్లయితే పేతురు ఏ విధముగా సముద్రం మీద నడువమని చెప్పినప్పుడు, ప్రభువా నేను కూడా సముద్రంలో నడుస్తానన్నప్పుడు, దేవుడు మరి నడవమన్నప్పుడు, ప్రభువు ఛాయ చూస్తూ నడుస్తూ ఉన్నప్పుడు అతడు మునిగిపోలేదు. కానీ ప్రక్క వైపు చూసి నడుస్తూ ఉన్నప్పుడు అతను మునుగుట ప్రారంభించాడు. అంటే దీనికి ఉదాహరణగా మీరు దేవుని వైపు చూసి నడుచుడి, మీరు ప్రక్క వైపు అన్యుల వైపు లోకము వైపు చూడకుడి, మీరు మునిగిపోయే వారిగా ఉంటారు. దేవుని వైపు చూసి నడిచినప్పుడు మనము ధైర్యముగా దేవునికి మార్గంలో నడిచే వారిగా ఉంటాం. కనుక మీలో ఆత్మీయతను కోల్పోకుడి, దేవుని వైపు చూసి నడవమని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక యేసుతో మనకున్న ప్రేమ ఎంతో విలువైనటువంటిది. దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటున్నాడు. ఏ ఒక్కడు తప్పిపోయినప్పటికీ దేవుడు గద్దిస్తూ అతన్ని ప్రేమిస్తూ మన యొద్దకు నడిపిస్తూ ఉంటున్నాడు. దేవుని యొద్దకు నడిపించుకుంటూ ఉంటున్నాడు. నేను ఏర్పరచుకున్నటువంటి మీరు ఈ లోకములో మీరు ఫలించి అభివృద్ధి పొందమని ఆయన బైబిల్లో చెప్పబడుతూ ఉంటున్నాడు. కనుక ప్రతి ఒక్కరును భయపడకుడి. ప్రతి విషయంలోనూ ఈ లోకములో జరుగుతున్నటువంటి అనేకమైన శోధనలు, సాతాను శోధనలు మనకు ఎదురవుతూ ఉంటూ ఉంటాయి. కనుక ఒక్కొక్కసారి నెమ్మది కోల్పోతూ ఉంటాము, మనశ్శాంతి కరువైపోతూ ఉంటున్నది, శాంతి సమాధానం లేని జీవితంలో జీవిస్తూ ఉంటాము. కనుక అలాంటప్పుడు నువ్వు దేవుని మీద ఆధారపడము. ప్రక్క వారి మీద ఆధారపడితే వారు ఒక 5 నిమిషాలే నీకు ప్రశాంతత ఇచ్చేవారుగా ఉంటారు. కానీ ప్రభువు వైపు చూసి ప్రభువుని ప్రార్థించిన ఎడల ఆయన తప్పకుండా నీ ఎడల కార్యము చేసే దేవుడై ఉంటున్నాడు. కనుక జీవితంలో ఒడుదుడుకులు ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాం. ప్రతి దానికి దేవుణ్ణి మరి మనం ప్రార్థించాలి. అలాంటి ప్రార్థన కొరకు దేవుడు మన నుంచి ఎదురు చూస్తూ ఉంటున్నాడు. మనము ప్రార్థించగలుగుతూ ఉంటున్నామా? ఆయనను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నామా? లేకుంటే ఆయనను విడిచిపెట్టి మన ఇష్టానుసారంగా నడుచుకుంటూ ఉంటున్నామా? ఏ స్థితిలో ఉంటున్నాం? ఎలాంటి స్థితిలో మనం జీవిస్తూ ఉంటున్నాం అనేది దేవుడు పరీక్షించే దేవుడు అయి ఉంటున్నాడు. కనుకనే కొర్నేలు అన్యుడైనప్పటికీ అతనిని దేవుని గురించి అన్నీ కూడా మరి వివరంగా ప్రకటించినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అతనిలో విశ్వాసము ఎంతో బలమైనటువంటిది, అతనిలో నమ్మకము. కనుక ప్రభువు పట్ల అతనికి ఉన్నటువంటి నమ్మకము, అలాంటి విశ్వాసముతో మనం కలిగి ఉంటున్నామా? విశ్వాసము లేని జీవితము వ్యర్థమే. నువ్వు లోకం వైపు చూడకు. లోకము ఎంతో భయంకరముగా, రాక్షసత్వముగా ఎవరిని మింగుదమా అని ఎదురు చూస్తూ ఉంటున్నది. కనుక లోకము వైపు చూడక మీరు దేవుని వైపు చూడుడి. లోకము ఎంతో పాపముతో నిండుకొని ఉంటున్నది. లోకములో శాంతి లేదు, సమాధానము లేదు. లోకాన్ని ప్రేమించకండి అని దేవుడు మరొకసారి మనకు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక లోకాన్ని ప్రేమించిన ఎడల లోకము ఇక్కడే విడిచిపెట్టి మనము ఒంటరిగానే మరి ఆత్మీయంగా దేవుని యొద్దకు చేరగలుగుతాం. కనుక లోకముతో మనకు పని లేదు, దేవునితోనే మనకు పని. దేవునిని ప్రేమించినటువంటి ఎంతో మంది జనాంగం అటువంటి వారికి సువార్తను ప్రకటించినచో ఎంతో ఆనందంగా, ఎంతో ఉత్సాహంగా వారు చూపుతున్నటువంటి ప్రేమ ఎంతో విలువ కలిగినటువంటిది. కనుకనే దేవుడు అంటున్నాడు కదా, లేని వారి పక్షమున నేను ఉన్నాను. అటువంటి వారును ఎప్పుడూ దేవుడు కాపుదలతో అటువంటి వారిని కూడా ఆయన ప్రేమిస్తూ ఉంటాడు. ప్రతిదీ ఇచ్చి మనకి సమస్తాన్ని ఇచ్చి దేవుడు మనతో ఉంటూ ఉన్నప్పటికీ ఒక్కొక్క సందర్భాలలో మర్చిపోతూ ఉంటామేమో దేవుణ్ణి. కానీ మరి లేనటువంటి వారు అను దినము ఆహారము కోసము ఎలుగెత్తి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటున్నారు. వారు ఈ దినము నాకు ఆహారము కొరకై నా ప్రభువా నాకు దయచేయమని వారు దేవుణ్ణి మొరపెట్టుతూ ఉంటారు. అలాంటి వారి యొక్క మొరను దేవుడు ఆలకిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఏది లేనటువంటి వ్యక్తులు, రోడ్ల మీద ఉన్నటువంటి వారు, మరి వారికి ఇండ్లు గృహము ఏది ఉండదు కనుక మరి అలాంటి వారు ప్రభు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. కనుక చాలా మంది ఆపదలు మరి చిక్కుకున్నటువంటి వారిని కూడా దేవుడు పరామర్శిస్తూ అటు వారిని విడిపించుటలో కూడా ఆయన మనతో కూడా ఉండే దేవుడై, నువ్వు విశ్వాసముతో విశ్వసించు, ప్రతి కార్యమును నువ్వు అద్భుతముగా మరి చూడగలము అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక ప్రతి స్త్రీలమి మనము ప్రతి కార్యములలో మన కుటుంబ విషయములలో ఆత్మీయంగా ప్రార్థించిన ఎడల మనకు సాధ్యము కానటువంటి ప్రతి పని దేవుడు సాధ్యపరిచే దేవుడై ఉంటున్నాడు. కనుక అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు పరిశుద్ధుడు, మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, ఆకాశమును భూమిని సృష్టించిన ఆయన సమస్తము నీదై ఉంటుండగా నా ప్రభువ, నిన్ను వేడుకొనుచున్న ప్రతి ఒక్క బిడ్డకును న్యాయం చేయండి నా ప్రభువ. ఈ లోకములో ఎంతో అల్లకొల్లోలముగా ఉంటుండగా ప్రభువ, మరి ఆ బిడ్డకు నా తండ్రి నువ్వు సరైన న్యాయము చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎంతో ఘోరముగా ఎంతో నీచముగా పాల్పడినటువంటి వ్యక్తులు, మరి అలాంటి వ్యక్తుల కొరకు నా ప్రభువా ఈ లోకములో ఉన్నప్పటికీ నీ ప్రభువా ఎంతో ప్రమాదకరముగా ఉన్నట్లు ప్రభువా ఆలోచిస్తున్నటువంటి జనాంగము నా ప్రభువా వారితో ఉండండి ప్రభువా. అట్టి వారిని ఈ లోకము నుండి తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఎంతో మరి అన్యాయముగా నా ప్రభువా ఆ బిడ్డ పట్ల ప్రవర్తించినటువంటి తీరు చూస్తే ప్రతి ఒక్క గుండె కరిగిపోతూ ఉంటున్నది నా తండ్రి. ఎంతో అల్లాడుచున్నటువంటి గుండెలు నా ప్రభువ, మరి అన్ని విధాలుగా ఆ యొక్క అమ్మాయిని చేసినటువంటి ఆ యొక్క నికృష్టపు పనులు ప్రభువ, వారికి సరైన ఖండన, సరైనటువంటి దండన విధించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీకు తెలిసినటువంటి విషయమే, ప్రతి విషయంలోనూ నువ్వు ఉన్నటువంటి దేవుడివి. అన్యాయము అక్రమంగా నడుస్తున్నటువంటి ఈ ప్రపంచంలో నా ప్రభువ, అన్ని చోట్ల నీ యొక్క కాపుదలను, విశ్వాస భద్రతను ప్రతి ఒక్క బిడ్డలో నెలకొల్పమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, బలపరచండి ప్రభువ. నీ వాక్యములో వేగిరముగా ముందుకు నడుచున్నట్లు, ఆత్మీయంగా ఎదుగున్నట్లు ప్రతి కుటుంబంలోని ప్రతి బిడ్డను ప్రభువ ఎత్తి పట్టుకోమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. అనారోగ్య స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని తాకండి, ముట్టండి, మరి స్వస్థతను కూడా దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి విషయంలో నా ప్రభువ మీరు మాకు తోడుగా ఉంటూ నా తండ్రి, ప్రతి అల్లర్లలో నా ప్రభువ నాయన ఇట్లాంటి కార్యాలు జరగకుండా నా ప్రభువ నిన్ను నమ్మి విశ్వసించిన ప్రతి ఒక్క బిడ్డకు మీరు ఆదరణగా ఉండమని, మరొక దినాన్ని సమయాన్ని మాకిస్తూ మమ్మల్ని నడిపించమని, నీ ఆత్మీయతతో శక్తితో మమ్మల్ని బలపరచమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం చూసిన ప్రతి ఒక్క బిడ్డను షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోమని మీ గురించి ప్రార్థిస్తూ ఉంటాను. ఆమేన్.